అందరికీ హాయ్, నమస్తే, welcome to our channel. నేను ఈరోజు ఉసిరికాయతోని చిన్న ఉసిరికాయలండి పచ్చడి చేస్తున్నాను. అది వీడియో చేశాను, మీరు కూడా చూస్తారని. ఇది నా ఉసిరికాయలు మా ఫ్రెండ్ సంధ్య గారు తెచ్చిచ్చారండి. వాళ్ళ చెట్టుకున్నాయంట, చిన్న చిన్నగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. వాళ్ళ పక్క వాళ్ళకు కూడా అందరికి ఇచ్చిందంట, నాకు కూడా తీసుకొచ్చింది. హెల్పింగ్ నేచర్ సంధ్య గారు అందరితో బాగుంటుంది. వాళ్ళ చెట్టుకు చూడండి, నేను ఫోటో పెట్టాను. చెట్టు నిండా కాయలే, చాలా ఎక్కువ వచ్చాయి. హాఫ్ కేజీ కంటే ఎక్కువే ఉన్నాయి. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను, కొన్ని తీసి పక్కన పెట్టాను. వాటర్ వేసి నీట్గా కడుక్కోవాలండి. నీట్గా కడిగిన తర్వాత మనము తడి లేకుండా మంచిగా ఒక క్లాత్లు వేసి తుడిసేయాలి డ్రై అయ్యే వరకు. లేకుంటే ఫ్యాన్ కిందనైనా పెట్టాలి. ఏ ఏ పచ్చడి పెట్టినా కూడా చెమ్మ అనేది ఉండకూడదు, పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. అలా నీట్గా తుడుచుకోవాలి. ఇవన్నీ తీసుకున్నానండి, ఒక హాఫ్ కేజీ ఉంటాయి. కొన్ని మాత్రం తినడం కోసమైనా రోటి పచ్చడైనా చేసుకోవచ్చు అండి, బాగుంటుంది. పప్పులో అయినా వేసుకోవచ్చు, పుల్లగా ఉంటాయి ఇవి. దీంట్లో చింతపండు నిమ్మరసము అవసరం లేదు. ఎల్లిగడ్డ, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కారం, ఉప్పు. కారం ఒక 50 గ్రాములు తీసుకున్నా, ఉప్పు 50 గ్రాముల కన్నా కొంచెం తక్కువ తీసుకున్నా. ఆయిల్ వేడవుతుంది. మెంతులు కొంచెం వేయించుకొని, ఆవాలు మెంతులు వేయించుకొని మిక్సీ పట్టేసాను లైట్గా. కొంచెం జీలకర్ర కూడా వేస్తే టేస్ట్ ఉంటుంది మెంతులల్లో. అలా లైట్ దోరగా వేగిన తర్వాత మిక్సీ పట్టేసుకొని కొంచెం వెల్లుల్లి మాత్రం పోపులో వేయడానికి కొన్ని ఉంచుకున్న, కొన్ని ఏమో మిక్సీ పట్టేసాను వెల్లుల్లి కూడా. ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా దోరగా వేగాలి, మరి నల్లగైనా కూడా బాగుండదు, దోరగా వేగాలి. త్వరగా త్వరగా అయిపోయిందండి పచ్చడి, చాలా ఈజీగా పెట్టుకోవచ్చు పచ్చడి.
వేడి వేడి అన్నంలోకి ఎంత టేస్టీగా ఉంటుందో ఉసిరికాయ, బాడీకి కూడా చాలా మంచిది. అలా బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. మొత్తం అందులో కలిపేసాను నేను. వేయించిన ఉసిరికాయలు మొత్తం ఆవపిండి, మెంతుల పిండి, కారం, ఉప్పు అన్నీ కలిపేసాను. ఎల్లిగడ్డ ముద్ద కూడా కొంచెం అందులోనే వేసాను. ఇది పోపు చేస్తున్నా. మిగిలిన నూనెలో పోపు వేసి కొంచెం ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసేసి కొంచెం చల్లారిన తర్వాత అందులో పోసేసుకోవడమే. అంతా మిక్సీ చేసేసుకొని ఒక డే పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మనం జాడీలోకి ఎత్తుకోవచ్చు. కొంచెం ఆయిల్ మంచిగా పైకి వస్తుంది.